హాయ్ ఫ్రెండ్స్, Techlogic ఇన్స్టిట్యూట్కి మీకు స్వాగతం. ప్రజెంట్ మన ఇన్స్టిట్యూట్లో complete advance chip level training అయితే స్టార్ట్ అయిందండి. దీనిలో Android phone plus Apple training ఉంటుంది. ట్రైనింగ్ థర్టీ డేస్ ఉంటుంది. కంప్లీట్ అడ్వాన్స్ చిప్ లెవెల్ ఉంటుందండి. ట్రైనింగ్లో మీకు బోర్నియో స్కెమాటిక్ ఎలా యూజ్ చేయాలి, ఐసీ రిబాలింగ్ ఎలా చేయాలి, సిపియు ఎలా రిబాల్ చేయాలి, డబుల్ డెక్కర్ ఐసీ ఎలా రిబాల్ చేయాలి, సాఫ్ట్వేర్ క్లాసెస్ ఎలా ఉంటాయి, సాఫ్ట్వేర్ అన్లాకింగ్ ఎలా చేయాలి, యాపిల్ ఫోన్ ఆండ్రాయిడ్ ఫోన్కి డిఫరెన్స్ ఎలా ఉంటుంది, యాపిల్ ఫోన్ ఎలా చెక్ చేయాలి, ఆండ్రాయిడ్ ఫోన్ ఎలా చెక్ చేయాలి, అట్లానే మనకి డెడ్ ఫోన్ ఎలా రికవరీ డెడ్ ఫోన్ ఎలా రికవరీ చేయాలి, అట్లనే మనకి latest mobiles five G phones ఎలా రిపేర్ చేయాలి. ఈ ట్రైనింగ్ అంతా కూడా మీకు థర్టీ డేస్ ఉంటుంది. Morning nine thirty to evening six వరకు అయితే క్లాసెస్ ఉంటాయి. ఆఫ్టర్ కోర్స్ కంప్లీట్ మీకు సర్టిఫికేషన్ వస్తుంది, బ్యాకప్ సపోర్ట్ ఉంటుంది, వాట్సాప్ గ్రూప్ బ్యాకప్ సపోర్ట్ ఉంటుంది, ప్లస్ మన ఇన్స్టిట్యూట్ యాప్ సపోర్ట్ ఉంటుంది. మనకి నెక్స్ట్ లెవెల్ అప్డేట్ క్లాసెస్ అనేవి ఫ్రీగా ఉంటాయి. మీకు ఎవ్రీ సిక్స్ మంత్కి త్రీ మంత్స్కి అప్డేట్ క్లాసెస్ కూడా ఫ్రీ ఉంటాయి. థర్టీ డేస్ తర్వాత కూడా మీరు ఎక్స్ట్రా ప్రాక్టికల్ చేసుకోవాలనుకుంటే కూడా వచ్చి ప్రాక్టీస్ చేసుకోవచ్చు. దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఉండవు ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా, మీకు ఇంట్రెస్ట్ ఉన్నా, ఆఫ్టర్ టెన్త్, ఇంటర్మీడియట్, డిగ్రీ ఏం చేసి ఉన్నా కూడా, ఖాళీగా ఉన్నా కూడా ఈ కోర్స్ నేర్చుకుంటే సొంతగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు, ఓన్గా ఎర్నింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, thank you.